హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీ సంక్రాంతి స్పెషల్గా రవ్వ లడ్డూలు. రవ్వ లడ్డూలను ఎప్పుడు చేసినా మెత్తగా మృదువుగా రెండు వేళ్లతో తుంచేంత సాఫ్ట్గా రావాలంటే కనుక ఈ ప్రాసెస్లో చేసేయండి. చాలా సాఫ్ట్గా రవ్వ లడ్డూలు చేసేయచ్చు. ఈ రవ్వ లడ్డూలు చేయటం కోసం ముందుగా స్టవ్ పైన కడాయిని పెట్టుకుని పావు కప్పు నెయ్యి ఇది, దీనిలో 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కాజు బాదాములు వేసి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని బాగా వేయించుకోండి. ఇవి సగం వరకు వేగిన తర్వాత దీనిలోకి కొద్దిగా కిస్మిస్లను వేసుకుని వేయించుకోవాలి. ఈ కిస్మిస్లు వేగి బాగా ఇలా పొంగుతాయండి. ఇలా మంచిగా అన్నీ వేగిపోయిన తర్వాత వీటిని ప్లేట్లోకి తీసేసుకోండి. దీనిలోనే మరి కొంచెం నెయ్యిని వేసుకుని 1.5 కప్పు బొంబాయి రవ్వను వేసుకుని ఈ రవ్వను కూడా కమ్మటి వాసన వచ్చే వరకు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. రవ్వను వేయించుకునేటప్పుడు కొంచెం అడుగు మందంగా ఉన్న కడాయిని పెట్టుకోండి. రవ్వ అనేది బాగా వేగుతుంది. రవ్వ వేగటం పూర్తయ్యే వరకు గరిటతో తిప్పుతూనే ఉండండి, లేదంటే రవ్వ అడుగున మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. లడ్డూల్లోని కమ్మటి రుచి అంతా ఈ రవ్వను వేయించుకునే తీరులోనే ఉంటుందండి. మధ్య మధ్యలో 1 లేదా 2 స్పూన్ల నెయ్యిని వేసుకుంటూ ఈ రవ్వను వేయించుకోండి. లైట్ గోధుమ రంగు వచ్చే వరకు తిప్పుతూ వేగనివ్వాలి. ఇలా నేతిలో ఈ రవ్వను వేయించుకుంటే మంచి వాసన వస్తుందండి. ఇక్కడ చూపిస్తున్నట్టు మంచి రంగు వచ్చే వరకు వేయించేసుకోవాలి. ఇలా వేయించేసుకుని ఈ రవ్వను చిన్న గిన్నెలోకి తీసేసుకోండి. 3/4 కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుము లేదా ఎండు కొబ్బరి తురుము ఏదైనా వేసుకుని వేయించుకోండి. నేను ఇక్కడ పచ్చి కొబ్బరి తురుము వేస్తున్నాను. మంటను లో ఫ్లేమ్లోనే ఉంచి దీనిలోని చెమ్మంతా తగ్గే వరకు వేగనివ్వాలి. ఇలా చెమ్మంతా తగ్గిన తర్వాత 1 స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకుని మంచి రంగు వచ్చే వరకు వేగనివ్వండి. ఇలా కొబ్బరి పొడి కూడా బాగా వేగిపోతుంది. ఇప్పుడు ఈ కొబ్బరి పొడిని కూడా రవ్వ తీసుకున్న ఈ గిన్నెలోకి వేసేసుకోండి. మరలా ఇదే కడాయిని పెట్టేసుకుని 1 కప్పు పంచదార వేసి పావు కప్పు నీళ్లు కూడా పోసుకోండి. ఈ పంచదారను కరగనివ్వండి. తీపి ఇష్టపడే వాళ్ళైతే మరో పావు కప్పు వరకు వేసుకోవచ్చు. 1 లేదా 2 పొంగులు వచ్చేసరికి ఈ పంచదార నీళ్లు చిక్కగా అయిపోతాయండి. నీళ్లు తక్కువే పోసుకున్నాం కదా, ఇలా చిక్కగా వచ్చేస్తుంది. చేత్తో పట్టుకుంటే కాస్త ఎక్కువ జిగటగా అనిపించాలి, లేత పాకంలా. ఇప్పుడు దీనిలోకి మనం వేయించి పక్కన పెట్టుకున్న రవ్వ కొబ్బరి పొడిని ఇందులో వేసేసుకుని 1 స్పూన్ యాలకుల పొడిని కూడా వేసి అంతా కలిసేలా కలిపేసుకోండి. 2-3 నిమిషాలు తిప్పుతూ ఇది కాస్త దగ్గర పడే వరకు తిప్పుతూ ఉండండి, అంతే చాలు. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కకు పెట్టేయండి. ఒక 2 నిమిషాలు ఇలా గరిటతో తిప్పుతూ ఉంటే ఇది కాస్త చిక్కగా అయ్యి దగ్గరకు వచ్చేస్తుందండి. కొంచెం సేపు గాలికలా ఉంచేసామంటే చల్లారిపోతుంది. మనం చేత్తో పట్టుకునేంత వేడికి వచ్చిన తర్వాత గరిటతో అంతా ఒకసారి కలిపేసుకోండి. చిన్న చిన్న గడ్డలుగా ఉంటే గరిటతో ఇలా చిదిమేస్తూ కలుపుకోండి. ఇది పొడి పొడిగా అయిపోతుంది. వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్లు కూడా ఈ మిశ్రమంలో వేసేసుకుని మరలా ఒకసారి అంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు చేతికి వచ్చినంత రవ్వను తీసుకుని ఉండల్లా చుట్టుకోవాలి. కొంచెం తేమగా ఉన్నప్పుడే చుట్టుకుంటే కనుక చేతికి వీలుగా ఉంటుందండి. లడ్డూలు చేసుకోవటం ఈజీగా అయిపోతుంది. ఎక్కువసేపు ఉంచేసామంటే దీనిలోని తేమంతా తగ్గిపోయి పొడి పొడిగా అయిపోయి లడ్డూలు చేసుకోవటానికి అంత వీలుగా ఉండదు, పొడి పొడిగా ఉంటుంది. ఒకవేళ అలా పొడి పొడిగా అయిపోతే కనుక స్టవ్ పైన ఒకసారి పెట్టి కొంచెం వేడి చేసుకుని మరలా అప్పుడు లడ్డూల్లా చేసుకోవాలి. ఇంతేనండి, చాలా మెత్తటి రవ్వ లడ్డూలను ఈసారి సంక్రాంతి పండుగకు మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ రెసిపీ నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి టేస్టీ రెసిపీస్ కొరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.